చాలా మందితో మాట్లాడి నేను ఈ వీడియోస్ చేస్తున్నా. నాకు ఒక 2000 లైక్స్ టార్గెట్ పెట్టుకున్నా, దయచేసి ఇవ్వండి, నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మీరు ఇచ్చే లైక్ చాలా సపోర్ట్ అవుతుంది. ప్రపంచంలో గూగుల్ సెర్చ్ని చెయ్యని వాళ్ళు ఎవరన్నా ఉంటారా? భారతీయులనే కాదు, మనకి చైనా, రష్యా ఈ రెండు దేశాలు తప్పిస్తే అసలు గూగుల్ సెర్చ్ని వాడని వాళ్ళు అంటూ ఎవ్వరు ఎక్కడ పొరపాటును కూడా ఉండరు. సో ప్రతి 85% కంట్రీస్ చేస్తాయి. సో ఎంత ప్రమాదకరమైనటువంటి విషయం అంటే, మన భారతదేశంలో మోడర్న్ సొసైటీ అని మాట్లాడుతున్నాం మనం. ఒక ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొన్నారు మీరు, ఇందులో ఒక గదిలో భార్య భర్తలు ఉన్నారు, ఇంకో గదిలో మీ అబ్బాయి, ఇంకో గదిలో మీ అమ్మాయి చదువుకుంటున్నారు. వీళ్ళు వీళ్ళ వీళ్ళ గదుల్లో ప్రైవసీ అనబడేటువంటి పేరు మీద ఏం చేస్తూ ఉంటారని మనకు తెలియదు. ఒకవేళ మీరు మీ అబ్బాయి గదికి వెళ్ళాలంటే తలుపు కొట్టాలి, రావచ్చా నేను అని. అతను ఎస్ అంటేనే మనం వెళ్ళగలం. అలాంటి ఒక సిచ్యువేషన్ మనం ఫాలో అవుతున్నాం ఇప్పుడు. సో ఆబ్వియస్లీ అది ఒక ప్రైవసీ కిందకి వస్తుంది. కానీ ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, ఎవరో మీ తలుపు తట్టారు, మీరు వెళ్ళి తలుపు తీశారు, ఎన్ఐఏ అధికారులు ఉన్నారు మీ ఎదురుకుండా, నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ అధికారులు మీ ఇంటి ముందు ఉన్నారు. అంటే మీరు చాలా పెద్ద నేరం చేశారండి. నేనేం చేశాను నేరం? నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, లేకపోతే నేను ఒక టీచర్, నేనే నేరం చేశాను అంటే మీరు గూగుల్ సెర్చ్లో చేయకున్నటువంటి కొన్ని పనులు చేశారు కాబట్టి మేము మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని పేరెంట్స్ని ఫైన్ పడచ్చు, కోర్టుకు వెళ్తే శిక్ష కూడా పడచ్చు. అంటే ఎట్లా ఉంటుంది? సో ఇలాంటి విషయాలు మాట్లాడుతున్నాం వీడియోలో మనం. ప్రపంచ స్థాయిలో ఉండేటువంటి దేశాలన్నీ కూడా కలిసికట్టుగా గూగుల్ సెర్చ్లో ఇలాంటి విషయాలను మీరు టైప్ చేస్తే, సెర్చ్ చేస్తే ఆ ల్యాండింగ్ సైట్ ఉంటుంది చూసారా, అందులో మీ పేరు, మీ వివరాలన్నీ వెళ్ళిపోతాయి. ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, ఆ తర్వాత ఖచ్చితంగా పోలీసులు మీ ఇంటికి రావచ్చు. ఇది ఈ రోజు పరిస్థితి. ఏంటండి ఇది అంతంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కదా, డీప్ సీక్ అని మాట్లాడుతున్నాం మనం, చాట్ జీపీటీ అని మాట్లాడుతున్నాం. మీరు గమనిస్తున్నారో లేదో, కంటిన్యూస్ గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనబడేటువంటి సబ్జెక్ట్ తెలియకుండానే మన కంటెంట్ లోకి వస్తుంది, మన జీవితాల్లోకి. ఇదేంటని చూస్తే, ఒకప్పుడు ఒక వ్యక్తి ఇంకో వ్యక్తి మీద బాంబు విసిరాడు. ఆ బాంబు దొరకడం అంటే ఎంత కష్టం. ఏదో పిల్లలు ఆడుకునేటువంటి ఒక వస్తువులా చాలా మంది చూపిస్తూ ఉంటారు. కానీ నిజంగా మన దగ్గర ఒక బాంబు ఉంది, అది పేలుతుంది అన్నారు అనుకోండి. దీపావళి క్రాకర్స్ ఉంటాయి చూస్తారా, ఒక్కొక్కటి పెద్ద స్థాయిలో పేలొచ్చు. ఇది ఎలా తయారు చేస్తారని చెప్పి మీ అబ్బాయికి ఒక క్యూరియాసిటీ లేదా మీకే వచ్చింది, how to make a bomb అని చెప్పి మీరు గూగుల్ సెర్చ్ కొట్టారు, యూట్యూబ్లో ఇది చూద్దాం అనేటువంటి ప్రయత్నాలు చేశారు. నేను చెప్పింది 100% మీ విషయంలో జరగవచ్చు. మీకు ఇంటర్నేషనల్ సెక్యూరిటీ చట్టాలు ఏం చెప్తున్నాయి? మీరు ఎవరైనా యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ బాంబుల్ని ఎట్లా తయారు చేయాలి అనేటువంటిది మీరు కనుక సెర్చ్ ఇంజిన్లో సెర్చ్ చేస్తే మీ మీద అరెస్ట్ వారెంట్ అనేది జారీ అవుతుంది. కోర్టులో మీ మీద శిక్ష అంటారు, ఫైన్ అంటారు. 6 నెలల నుంచి ఒక సంవత్సరం వరకు కూడా మీకు ఇంప్రిజన్మెంట్ అనేది జరగవచ్చు. ఫస్ట్ విషయం ఇది. బాంబు అనేటువంటి పదాన్ని ఇల్లీగల్, అన్లాఫుల్, నేషనల్ సెక్యూరిటీకి సంబంధించినటువంటి ఏ ఒక్క విషయాన్ని కూడా గూగుల్ సెర్చ్లో చేయకూడదు మనము. ఎందుకంటే వాళ్ళు అక్కడ గమనిస్తూ ఉంటారు, చెక్ చేస్తూ ఉంటారు. నేను నా ఇంట్లో నా ల్యాప్టాప్లో నేను సెర్చ్ చేస్తే వాళ్ళకి ఎలా తెలుస్తుందండి అంటే, ఈ స్మార్ట్ ఫోన్ కొనేవాళ్ళు ఎలా కొంటారు? షోరూమ్కి వెళ్తారు, వెళ్ళిన తర్వాత పలానా ఫోన్ బాగుందని అనుకుంటాము. అనుకున్న తర్వాత అక్కడ సేల్స్ మ్యాన్ ఏం చేస్తాడు, మన జీమెయిల్ చెప్తారా అని ఫస్ట్ క్వశ్చన్ అడుగుతారు. మన జీమెయిల్ కంపల్సరీ చెప్పాలి. ఎప్పుడైతే మన జీమెయిల్ ఎంటర్ చేసామో మీకు గూగుల్కి సంబంధించినటువంటి మొత్తం యాప్స్ అన్ని కూడా మీ ఫోన్లోకి యాక్టివేట్ అయిపోతాయి. ఇవాళ భారత్లో ఒక మోనోపోల్ అని చెప్పి కేసులు కూడా పెట్టారు. ఇది ఎలా కుదురుతుంది? ఇది నా ఇష్టం, నా ఫోన్ కదా, నేను కొనుక్కున్న ఫోన్ కదా, అందులో ఏముండాలి ఏముండకూడదు అనేది నేను కదా నిర్ణయించాలి. అలా కాదు కదా, జస్ట్ ఒక జీమెయిల్ అనేది ఇచ్చామంటే గూగుల్కి సంబంధించినటువంటి ప్రతి యాప్ కూడా మన ఫోన్లోకి వచ్చేస్తుంది. అలాంటప్పుడు గూగుల్ ఆల్రెడీ ఉంటుంది, గూగుల్ సెర్చ్ కొడతారు, ల్యాండింగ్ సైట్ లో అక్కడ ఒక రెడ్ ఫ్లాగ్ వస్తుంది, బలానా వ్యక్తి బాంబు ఎట్లా తయారు చేయాలనేది అని చెప్పి సెర్చ్ చేస్తున్నాడు, ఇతని మీద నిఘా పెట్టండి, ఇది ఏ దేశము, ఏ రాష్ట్రము, ఏ నగరము, ఏ ప్రాంతంలో ఉంటాడు, ఏ వీధి, ఏ ఫ్లాట్ లో ఉంటాడు ఇతను అనే దాని గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది అక్కడ. ఎలాగా మీ ఫోన్ పెట్టుకుని వాళ్ళు మనల్ని ట్రాప్ చేస్తున్నారు. మనం ప్రైవసీని మాట్లాడుతున్నాం కానీ అటువంటి ప్రైవసీ ఏం కనిపించట్లే. ఎక్కడికి వెళ్తున్నాము, ఏం తింటున్నాము, ఎవరిని కలుస్తున్నాము, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళుతున్నాము, you are being tracked అనేది మనం తెలుసుకోవాలి. ఫస్ట్ విషయం ఏంటంటే ఈ బాంబులు సంబంధించిన దాని దగ్గరికి వెళ్ళకూడదు. పొరపాటును కూడా చైల్డ్ అని కొట్టారు, నెక్స్ట్ చైల్డ్ అని కొట్టారు ఒకసారి మీరు చైల్డ్ అని గూగుల్లో కొట్టారు, దానికి బదులు పొరపాటున చైల్డ్ ఫోటోగ్రఫీ కొట్టకుండా చైల్డ్ PORNOగ్రఫీ అని కనుక కొట్టారు అనుకోండి, ఇంకా పొరపాటున స్పెల్లింగ్ మిస్టేక్ లో కొట్టినా సరే మీకు ఇదే తతంగం. చాలా serious, very very serious offence. ఇది సంవత్సరాల తరబడి దీన్ని భారత్లో, ఇండియాలో పోక్సో యాక్ట్స్ అంటారు. పోక్సో యాక్ట్, ఇంటర్నేషనల్ చట్టాలు కూడా చాలా ఉన్నాయి. గూగుల్ సెర్చ్ కి వెళ్ళి ఇలాంటి అసభ్యకరమైనటువంటి చిత్రాల కోసం సెర్చ్ కొట్టినా సరే, మీకు ఎవరైనా షేర్ చేసినా, మీరు దాన్ని చూడాలనుకున్నా కూడా ఇది ప్రపంచ స్థాయిలోనే అతిపెద్ద నేరము. ఎన్ని చట్టాలు ఉన్నాయంటే దీనికి అమెరికా, యూకే, జర్మనీ, ఇండియా లాంటి దేశాల్లో ఇమ్మీడియట్ గా పోలీసులు మీ దగ్గర ఉంటారు, మీ పోలీసుల దగ్గర, ఇంటి దగ్గర, డోర్ దగ్గర ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని పెట్టుకుని మిమ్మల్ని ట్రాక్ చేయగలుగుతారు. ఇవే చట్టాలు భారత్ లో కూడా ఆల్రెడీ ఉన్నాయి, చాలా స్ట్రాంగ్ చట్టాలు. ఇంకా కూడా చాలా సీరియస్ గా చట్టాలు రాబోతున్నాయి. ఇక మూడో విషయం ఏంటంటే దీంట్లో హ్యాకింగ్ సంబంధించి ఎథికల్ హ్యాకింగ్ అనేసి ఉంది. ఎథికల్ హ్యాకింగ్ కి సంబంధించినటువంటి ట్రైనింగ్ కూడా ఇవ్వబడుతుంది. కానీ ఇక మీదట కుదరదు. హ్యాకింగ్ చేస్తున్నారు, ఒక సిస్టమ్ యొక్క డేటాని మీరు చోరీ చేస్తున్నారు, ఇన్ఫర్మేషన్ స్టీలింగ్ అంటాం. ఈ పనిలో మీరు ఉంటే కనుక పొరపాటుగా మీరు ఈ పనిని ఒప్పుకొని చేశారు అనుకోండి, గూగుల్ వాళ్ళు ఇమ్మీడియట్ గా మీ దేశంలో రెండు పోలీసులకి మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నారు. సో సాఫ్ట్వేర్ లో ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎథికల్ హ్యాకింగ్ అనుకుంటారు కానీ అది ఇల్లీగల్ హ్యాకింగ్ కిందే కన్సిడర్ చేస్తున్నారు. ఎథికల్ హ్యాకింగ్ చేయాలన్నా సరే సర్టిఫికేషన్ పర్మిషన్స్ ఉండాలి. ఆ సర్టిఫికెట్స్ అవి లేవంటే మాత్రం ఖచ్చితంగా రష్యాలోనో చైనాలోనో ఇబ్బంది లేదు. గూగుల్ అనే దాన్ని మీరు వాడుతున్నారు అంటే 24/7 మిమ్మల్ని ఎవరో ఒకరు ట్రాక్ చేస్తూనే ఉంటారు, అందులో డౌటే లేదు. అందులో మీరు వెబ్ లో చిక్కుకుపోయారు అనుకోండి, ఇంటర్నెట్ వెబ్ అంటాం చూసారు, అందులో కనుక చిక్కుకుపోతే చాలా చాలా కష్టం. ఫైన్ అన్నారు, డబ్బులు కట్టేసాం కాదు, మీకు జైలు శిక్ష కూడా చక్కగా పడవచ్చు. సంవత్సరం పాటు మీరు జైల్లో ఉన్నారనుకోండి, చిన్న పనే కదండి ఇది, ల్యాప్టాప్ నాది కదా అనుకున్నారు అనుకోండి, మీకు చాలా చాలా ప్రమాదం అవుతుంది, మీ భవిష్యత్తుని అంధకారం చేసేటువంటి పరిస్థితి. నాలుగో విషయము, పైరేటెడ్ వీడియోస్ ఎవరో తీసుకొచ్చారు మీ టెలిగ్రామ్ లో లేదా టీవీలోనో, పైరేటెడ్ సినిమానే కదా చూసాం అనుకోండి, మీ సిస్టంలో మళ్ళీ దాన్ని లోన్ చేశారు. పొరపాటున మీ దగ్గర అలాంటి డౌన్లోడ్ ఒకటి ఉండిపోయింది, మీ దగ్గర పంపనా అని చెప్పి జీమెయిల్లో గనక మీరు ఈ విషయాన్ని మెన్షన్ చేస్తే పైరేటెడ్ వీడియోస్ గురించి, అది కూడా మిమ్మల్ని జైల్లో పెట్టే అవకాశం. సో చాలా మందికి వీడియో ఉపయోగపడుతుంది, పంపించండి. ఒక 2000 లైక్స్ ఇచ్చారనుకోండి, మీరు ఇచ్చే లైక్ వల్ల యూట్యూబ్ ఈ వీడియో చాలా మంది చూపిస్తుంది, వాళ్ళకి హెల్ప్ అవుతుంది, కుర్రాళ్ళకి అమ్మాయిలకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో మర్చిపోకుండా లైక్ అయితే ఇవ్వండి.